Hi, welcome to the Vinay vlogs. ఈరోజు అయితే మనం మంచిగా onion rings అయితే ప్రిపేర్ చేద్దాం అనుకున్నాం, అది రెస్టారెంట్ స్టైల్లో. అయితే దానికి కావాల్సిన పదార్థాలు ఏంది ఇప్పుడు చూద్దాం. ముందుగా కావాల్సింది ఒక ఉల్లిగడ్డ, మిరియాల పౌడర్, ఇది bread crumbs, maida, cornflour. So items అన్నీ రెడీ చేసుకున్నాం. ఇక మనమైతే తయారీ ప్రాసెస్ అయితే మొదలు పెడదాము. ఆనియన్స్ కట్ చేసేసుకొని rings రింగ్స్గా చేయాలి. ముందుగా onion అయితే మనం కట్ చేసుకోవాలి. దాన్ని అయితే లేయర్స్ లేయర్స్గా పీసెస్గా అయితే కట్ చేసేసుకోవాలి rings లాగా. అట్లయితేనే మనకు onion rings అయితే మంచి షేప్ అయితే వస్తాయి. ఈ ఆనియన్స్ కట్ చేయాలంటే మాత్రం పెద్ద యుద్ధమే జరిగింది నాకు తెలిసి ఇంట్లలో. కట్ చేసిన తర్వాత అయితే onion అయితే నీట్గా కడిగేసుకోవాలి. నీట్గా onion కడిగేసుకున్న తర్వాత అయితే వీటిని rings షేప్లో అయితే కట్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత కట్ చేసుకున్న తర్వాత ఇలాగైతే చిన్న చిన్న rings లాగైతే తీసేసి సపరేట్ చేసేసుకోవాలి onion ని. సరిగా కట్ చేయకపోతే మాత్రం ఇరుగుతాయి, రింగ్ రాగా రాదు. అయితే అన్నీ సపరేట్గా అయితే కట్ చేసుకోవాలి. ఇలా ఇలా కట్ చేసుకున్న ఆనియన్స్ అన్నిటినీ మనం తీసేసుకొని వీటిని ఈ మైదా మనం అయితే మైదా తీసుకోవాలి, తగినంత మైదా, పడి పొడి మైదా పిండిని ఇందులో వేసేసుకోవాలి. ఇలా ఎందుకు సపరేట్ సపరేట్గా వేసుకో ఒకేసారి పోయకుండా ఇట్లా వేస్తున్నానంటే కొన్ని అయితే కలిసి ఉంటాయి కాబట్టి సో ఇలా విడివిడిగా అయితే వేసేస్తున్నా. సో ఇలా వేసుకున్న తర్వాత అయితే దాని మీద అయితే మూతని బోర్లించేసి ఇలా అయితే ఒక మూతతోటి క్లోజ్ చేసేసి దాన్ని మొత్తం మైదా కలిసే విధంగా అయితే షేక్ చేయాలి. సో ఒకసారి అయితే ఓపెన్ చేసి చూద్దాం. చూసారా, మైదా అయితే కొంచెం పట్టేసింది. ఇలాగైతే కొన్ని ఆనియన్స్ని అయితే మనం కలిపిన తర్వాత దీంట్లోకి అయితే కొన్ని తగినంత వాటర్ని అయితే వేసేసుకోవాలి. ఇలా అయితే వాటర్ని కొంచెం స్ప్రే చల్లుకొని మళ్ళీ ఏం చేయాలంటే మళ్ళీ దాని మీద అయితే ఒక మూత పెట్టేసేసి మళ్ళీ ఒకసారి అయితే ఊపాలి. మొత్తం పిండి అయితే రింగ్స్కి అయితే పట్టేలాగా కలుపుకోవాలి. చూసారా మొత్తం అయితే ఎంత గలీజ్ అవుతుందో. మా అమ్మ వచ్చిన తర్వాత అయితే నాకైతే ఉంటుంది. సో దాని తర్వాత అయితే ఇలా చేసిన ఆనియన్స్ని అయితే మనం అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. మళ్ళీ కొన్ని అయితే అడుగులు దాక్కొని ఉన్నాయి ఆనియన్స్. సో ఇలా అన్నీ సపరేట్ చేసిన తర్వాత అయితే దాంట్లో తగినంత మిరియాల పౌడర్ అయితే వేసేసుకోవాలి. కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. కార్న్ఫ్లోర్ వల్ల ఏంటంటే మంచిగా ఈ క్రిస్పీగా తయారైతే అవుతాయి. తగినన్ని వాటర్ పోసి అయితే కలుపుకోవాలి. ఇది జారు జారుగా ఉంటే మాత్రానికే మనకి వాటికైతే పడుతుంది, లేకపోతే పట్టదు. ఇది onion rings కి పట్టవు, జారు జారుగా ఉండాలి పిండి కూడా. ఫస్ట్ టైం అయితే ప్రిపేర్ చేస్తున్నా, ఎలా ఉంటాయో మాత్రం తెలియదు. ఇలా అయితే నీళ్ళు నీళ్ళుగా జారు జారుగా కలుపుకుంటే మాత్రానికి మనకి onion rings కి మంచిగా సరిపడే పడతాయి. జారుగా అయితే కలిసిపోయింది. దాని తర్వాత అయితే మనం ఆ పిండిలోకి మనం తీసుకున్న తర్వాత కలిపిన పిండిని onion ring ని ఒక్కొక్కదాన్ని తీసేసుకొని దీంట్లో డిప్ చేసేసి పూర్తిగా మనం ఇందాక పెట్టుకున్నాం కదా బ్రెడ్ క్రమ్స్, దాంట్లో వేసేసుకోవాలి. పూర్తిగా దాని మీద అయితే ఈ బ్రెడ్ క్రమ్స్ అయితే అంటుకునే విధంగా వేయాలి. సో అంటుకున్న తర్వాత ఈ రింగ్ని సపరేట్గా పెట్టుకోవాలి. ఇలాగైతే ఒక్కొక్క దాన్ని తీసేసుకుంటూ అన్నిటినీ సపరేట్గా వేసేసుకోవాలి onion rings ని. ఇలా అయితే అన్ని డిప్ చేసుకున్న తర్వాత అయితే బ్రెడ్ క్రమ్స్ పూర్తిగా అంటుకున్న తర్వాత దానిపైన కూడా కొన్ని బ్రెడ్ క్రమ్స్ని అయితే అలా చల్లుకున్న తర్వాత ఇలా అయితే పెట్టుకోండి కొద్దిసేపు అయితే.
దాని తర్వాత అయితే కళాయి పొయ్యి మీద పెట్టేసుకోవాలి. దాంట్లో అయితే ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ అయితే మరీ హీట్ ఎక్కకుండా నార్మల్ హీట్ ఎక్కితే చాలు.
లైట్గా వేడెక్కిన తర్వాత అయితే ఈ బ్రెడ్ క్రమ్స్ని ఒక్కొక్కటిగా తీసేసుకొని అయితే ఆయిల్లో వేసేసుకోవాలి. సో అలా క్రిస్ ఆయిల్ అయితే సౌండ్ వస్తే మాత్రం ఆయిల్ హీట్ ఎక్కినట్టే. ఇలా అయితే అన్నీ వేసుకున్న తర్వాత అయితే ఇది లైట్ గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత అయితే వీటిని తీసుకోవాలి. మరీ ఎక్కువసేపు ఉంటే మాత్రం అయితే మాడుతాయి. సో కొంచెం అయితే అది మాడిన టేస్ట్. సో ఇలా లైట్ గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత అయితే తీసేసుకోవచ్చు. సో onion rings అయితే ఫ్రై అయినట్టయితే కనిపిస్తున్నాయి. సో onion rings అయితే ఫైనల్లీ రెడీ అయితే అయిపోయినాయి.
ఫైనల్లీ అయితే onion rings అయితే ప్రిపేర్ అయిపోయినాయి. Crispy crispy onion rings hotel style అయితే మనకైతే ప్రిపేర్ అయిపోయినాయి. దీనికి టొమాటో కెచప్ కానీ మైనీస్ కానీ వేసుకుని తింటే మాత్రం సూపర్ ఉంటాయి ఇవి. దీన్ని అయితే టొమాటో కెచప్లోకి అయితే టేస్ట్ అయితే బాగుంటుంది. ఈ onion rings అడుగు టొమాటో కెచప్లోకి అద్దుకొని తింటే సూపర్ ఉంటుంది.
తింటున్నావమ్మా? వస్తున్నాడు.
So crispy crispy onion rings అయితే ఫైనల్లీ అయితే ప్రిపేర్ అయిపోయినాయి. సో ఈ tasting time. Onion rings అయితే చాలా క్రిస్పీగా అయితే ఉన్నాయి బ్రెడ్ క్రమ్స్ వల్ల.
వాడు మాట్లాడగా మాట్లాడగా వాడు.
క్రిస్పీగా అయితే ఉన్నాయి. ఇందులోకి అయితే టొమాటో కెచప్ని అయితే డిప్ చేసుకుని తింటే మాత్రం ఇంకా సూపర్ ఉంటుంది. ఏకదమ్ ఉన్నది. మీరు తప్పకుండా ఈ onion ring అయితే ఒకదాన్ని ఇలా తీసేసుకొని ఇదైతే onion టొమాటో కెచప్లో అయితే డిప్ చేసేసుకొని సూపర్ అయితే ఉంది. మీరు తప్పకుండా అయితే ట్రై చేయండి. చేయడానికి అయితే నానా తంటాలు పడి చూసినారు చెమటలు ఎలా పట్టాయో, చాలా బాగుంది. ఈ విధంగా అయితే ట్రై చేయండి, చాలా సూపర్ ఉంటుంది. కాబట్టి మీకు అక్కడ చెప్పడం మర్చిపోయాను, అందులో అయితే సాల్ట్ వేయడం మర్చిపోయాను, అయినా కానీ సూపర్ ఉన్నది.